ఎలక్షన్ కమిషనర్ వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మొట్టమొదటిగా కమిషనర్ వారు 30 తారీఖున ఏప్రిల్ గత నెలలో జరిగినటువంటి తెలుగుదేశం పార్టీ అభ్యర్థి గుమ్మనూరు జయరాం వాళ్ళ సోదరుడు గుత్తి మండలంలో బాచుపల్లిలో ఎన్నికల కోడ్ ఉండంగా ఎన్నికల కోడ్ను ఉల్లంఘించి ఒక రౌడీయిజం గూండాలాగా గౌరవ శాసనసభ్యులు వెంకట్రామరెడ్డి గారిని, వారి బామ్మర్ది శ్రీనివాసరెడ్డి గారిని, గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిని మీ అంతు చూస్తాం, మేమేమైనా చేస్తాం, మిమ్మల్ని ఎవడు కాపాడలేరని పదజాలాలు మాట్లాడాడు. దీంతో గుంతకల్ నియోజకవర్గం ప్రజలంతా కూడా బంబేలెత్తిపోయారు. ఒక శాసన సభ్యత్వానికి ఆయన పోటీ చేస్తున్నటువంటి వ్యక్తి వాళ్ళ సోదరుడు ఇలా మాట్లాడుతుంటే గుంతకల్ పరిస్థితి ఏమి అని ఇది రాష్ట్ర ప్రజల్లో, గుంతకల్ నియోజకవర్గంలో ప్రజలంతా కూడా భయాందోళనకు గురవుతున్నారు. దీన్ని వెంటనే పరిగణలో తీసుకోవాలని వారు మాట్లాడినటువంటి వీడియోని గౌరవ ఎలక్షన్ కమిషనర్ గారికి 30 తారీఖున పంపించడం జరిగింది. వారు ఈ నెల 4వ తారీఖున కేసు నమోదు చేసి జిల్లా కలెక్టర్ అనంతపురం వారికి తక్షణం 24 గంటల్లో చర్యలు తీసుకొని సమాచారం అందించాలని చెప్పి ఆదేశాలు ఇచ్చారు. అందులో భాగంగా కమిషనర్ వారి నుంచి వచ్చినటువంటి పత్రం ఇది. కమిషనర్ వారికి కూడా మేము కోరుతా ఉన్నాం, ఇటువంటి క్రిమినల్ రౌడీజం ఉన్నటువంటి వ్యక్తిని తెలుగుదేశం అభ్యర్థి సభ్యత్వాన్ని రద్దు చేయాలని కోరుతా ఉన్నాం. ఎలక్షన్ కమిషన్ ఏదైతే విధులు నిర్వర్తిస్తుందో ఆ విధులకి ఉల్లంఘిస్తూ, అదేవిధంగా ఆయన శాసనసభ్యులే కాదు, వైఎస్ఆర్సీపీ కార్యకర్తలే కాదు, అందరి పైన కూడా దుష్ప్రచారం చేస్తూ భయభ్రాంతులకు గురి చేస్తున్నారు. కాబట్టి ఇటువంటి క్రిమినల్ ని గుంతకల్ నియోజకవర్గంలో పర్యటించుకోకుండా అరికట్టాలని చెప్పి కూడా ఎలక్షన్ కమిషన్ ని కోరుతా ఉన్నాను. అదేవిధంగా గతంలోనే ఎలక్షన్ కమిషన్ ఎప్పుడైతే ఎలక్షన్ కోడ్ వచ్చిందో అందులోనే గుత్తి పోలీస్ స్టేషన్ లో కూడా ఎన్నికల కోడ్ ఉల్లంఘించారని ఇప్పటికే కేసు నమోదయ్యింది. ఈ కేసు నమోదైనప్పటికీ కూడా వాళ్ళు భయపడకుండా చట్టాన్ని, రాజ్యాంగాన్ని ఉల్లంఘిస్తూ మేమేమైనా చేస్తే నడుస్తాదని ఒక భావనలో పోతున్నారు. కాబట్టి తక్షణం ఎన్నికల కమిషనర్ వారిని కోరుతా ఉన్నాం. తెలుగుదేశం అభ్యర్థి ఏదైతే గుమ్మనూరు జయరాం ఉన్నారో వారు, వారి సోదరుని ఎలక్షన్ అయ్యేంత వరకు అరికట్టాలని, బయట తిరుక్కోకుండా చేయాలని, అవసరమైతే తెలుగుదేశం పార్టీ నుంచి పోటీ చేస్తున్న గుమ్మనూరు జయరాం అభ్యర్థిత్వాన్ని రద్దు పరచాలని చెప్పి కోరుతా ఉన్నాం.